రైతు రుణమాఫీపై రైతులు హర్షం వ్యక్తం చేస్తూ కోనరావుపేట మండలంలోని మామిడిపల్లి గ్రామంలోని శ్రీరాములపల్లి పరిధిలో సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఫ్లెక్సీలకు రైతులు, నేతలు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం హర్షణీయమన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రుణమాఫీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎల్లాల రామరెడ్డి, కొక్కుల నర్సయ్య, గుండేకర్ల కృష్ణప్రసాద్, సంజీవరావు, నాసాల మల్లారెడ్డి, అమృతరావు, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కోనరావుపేట మండల్ మామిడిపల్లి గ్రామంలో శ్రీరాములపల్లె రైతులందరూ కలిసి 2 లక్షల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేసింది కాబట్టి అందరూ రైతులు ఏకధాటిగా ఉండి ఈ నిన్నటి వరకు 1,00,000 రూపాయల రుణం మాపైంది. మళ్ళీ 15 రోజుల వరకల్లా 1,50,000 అవుతుంది. మూడో విడత 2 లక్షల రుణమాఫీ కంపల్సరిగా అందరికీ ప్రతి ఒక్క రైతుకు 2 లక్షల రుణమాఫీ అయిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. అందుకొరకు అందరూ రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు.
మరియు కాంగ్రెస్ కార్యకర్తలు, రైతులు అందరూ కలిసి ఈ యొక్క రాహుల్ గాంధీ మరియు ఎలక్షన్లలో హామీ ఇచ్చిండో 2 లక్షల రుణమాఫీ గురించి మరియు ఇలా సీఎం గారు మరియు దానిని అమలు పరిచినందుకు మరియు ఈ ప్రభుత్వ విప్పు ఆదిశీనన్న గారికి, సీఎం గారికి, రేవంత్ రెడ్డికి మరియు సోనియా గాంధీకి, రాహుల్ గాంధీ గారికి మామిడిపల్లి తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ మరియు అలాగే ఈ రోజు సంతోషంగా శ్రీరామపల్లెలో మరియు నిన్న కూడా మామిడిపల్లి గ్రామంలో కూడా మరి పాలాభిషేకం చేయడం జరిగింది. అందుకని రైతులందరూ సుఖశాంతాలతో మరి ఉండి మరియు ప్రతి ఒక్కరు మరియు 2 లక్షల రుణమాఫీ గురించి అందరూ సంతోషంగా ఉంటూ మరి అందరికీ రైతులందరికీ కాంగ్రెస్ పార్టీ మరియు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తూ.
కోనరావుపేట మండలంలోని మామిడిపల్లి గ్రామంలో శ్రీరాములపల్లె వాడలో రైతులందరూ కలిసి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తున్నారు. కాబట్టి కాకపోతే 2 లక్షల రుణాన్ని మాఫీ చేశారని మొత్తం రైతులందరూ చాలా తృప్తికరంగా ఉన్నారు. గతంలో దానికన్నా ఇది చాలా అన్ని రకాల మెరుగైంది. కాకపోతే అందరికీ కూడా ఆగస్టు 15 వరకు 2 లక్షలు ఖచ్చితంగా మాఫీ అనేది ప్రభుత్వం నిర్ణయించింది. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. లిస్టులో పేరు రాలేదని వికృతి పడవలసిన అవసరం లేదు. అట్లా కాకుండా ప్రతి పౌరునికి పట్టా పాస్బుక్ ఉన్న వారికి ఖచ్చితంగా 2 లక్షల రూపాయల వరకు 2 లక్షల లోపు రుణం ఉన్నవారు మాఫీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ పద్ధతిలో అందరికీ మాఫైందంటే ఉండబడే రైతులందరికీ పట్టా పాస్బుక్లు ఉన్న రైతులందరూ చాలా తృప్తికరం ఉండి అన్ని రకాల భావించి, ఎందుకంటే వ్యవసాయానికి కూడా రకరకాల తోడ్పడుతున్నది కాబట్టి, ఎందుకంటే మళ్ళీ కూడా డబ్బు కొరత ఉండి ఈ కరువులో కూడా రుణమాఫీ చేసిరంటే, ఇంత పెద్ద కరువులో కూడా రుణమాఫీ చేసిరంటే చాలా సంతోషకరం ఉందైంది. ఆదిశీను ఎమ్మెల్యే గారి ప్రభుత్వ విప్పు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.